డ్రాలో ఆరవ జతగా శ్రీ శ్రీ నడువలయ్య స్వామి ఆశీస్సులతో ds bulls చాకలి దస్తగిరి కుమారుడు చాకలి నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆహా! తదుపరి జత రాబోతున్నది మిత్రమా. ఆహా! వేగం పెంచాల, చిట్ట చివరి జత కూడా కాంపిటీషన్ జతలే. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడానికి వచ్చినటువంటి వేరే గ్రామ రైతు సోదరులు ముందుగా మీరు భోజనం చేయాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి ఎవరైనా ఉంటే ఆ యొక్క కార్యక్రమం, భోజన కార్యక్రమం పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. మీరు కూడా గమనించాలి, మన గ్రామ రైతు సోదరులు వేరే గ్రామ రైతు సోదరులకు అవకాశం ఇచ్చిన తర్వాత మన గ్రామం వాళ్ళు తినాల్సిందిగా కోరుచున్నాం. వడ్డించేటువంటి వాళ్ళు కూడా అన్నగా మీరు గమనించాలి, వేరే గ్రామం నుంచి వచ్చిన వాళ్ళకి అవకాశం ముందుగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 600 అడుగుల దూరాన్ని చాకలి మల్లయ్య గారి ఎడ్ల జత 1 నిమిషం 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 25 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా! కేక! చిట్ట చివరి జత వరకు కూడా కాంపిటీషన్ జతలు ఉన్నాయి. దయచేసి మీరు వేగం పెంచుకోవాలా మిత్రమా.
ఆహా!